చేస్తే గిట్ల కక్కుర్తి పడే బ్యాచ్ కాదు మనది. అది తెచ్చుకోవాలి అని నన్ను అడిగితే ఏం చేస్తాను? ఎల్లుండి కేసీఆర్ సార్ వస్తున్నారు, దూరం ఉన్నారు, ఆ పక్కన వాళ్ళ చేసుకున్నాం. నాలుగు లక్షలు ముసలాయన కొంచెం పెద్ద ఇల్లు ఉన్న కాడ
తెలంగాణ నేల మీద వేద్దాము కొట్టు, కారు గుర్తు కేద్దాము.
బాగున్నారా?
బిడ్డల భవితకు బాటలు వేశాడే, పగలు రాత్రి నిరంతరానై వెలుగులు చిలికాడే, మన పల్లె పచ్చం నిరంతరంగా విద్యుత్ చిందాడే. ముస్లింల ఎర్రలు బారిన నేలను తడిపి పచ్చని పైరుకు ప్రాణం పోసే భగీరథుడతడేరా. తల్లి కూటమి పెడితే వీడెవ్వడో వచ్చి కూతలు చేస్తే
ఏమైంది? కొడుకు ఏ
కూటమి కుట్రల బానిస బతుకులు అందించాలా
ఇక నాకు రెండు రోజులు భాస్కర్ ఉన్నారు, దానికి భాస్కర్
నాలుగు గంటలు
కేసీఆర్ ये अपने एनालिसिस का क्या डिसीजन लिया आप बैठे केसीआर साहब आ रहे हैं कितना के दे रहे क्या है एनालिसिस का बात नहीं है। तो नया रास्ता telangana में बंडी संजय तो हमारा है, अरविंद हमारा है, उनको में कौन जीते कांग्रेस बन गया। करीमनगर में बंडी संजय कितना अरे మినిస్టర్లు అందరికి చెప్పు, మినిస్టర్లు అందరికి చెప్పు. చిన్న రైతు బంధు పడ్డదా? ఓ ఎలా
కావాలని మన రాష్ట్రం దేశంలో తళతళ మెరవాలని కర్తవ్యం అంటాడు బంగారు telangana కలభాష. వేతనాలు పెంచిన చిరు ఉద్యోగుల బగాల telangana నేల మీద వేస్తాము ఓటు, కారు గుర్తు కేస్తాము.
నేను MLA
ప్రాజెక్టులెన్నో కట్టినాడమ్మో, పంట పొలాలను తడిపినాడమ్మో, మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీసింది కరువు.
పార్లమెంటు ఎలక్షన్ల సందర్భంగా ప్రచారంలో నిమిత్తం ఈరోజు తులసినగర్, పీట్ బజార్, భారీనగర్ మరియు గుడాలగాడి ప్రాంతంలో ప్రచార నిమిత్తం వచ్చిన సంజయ్ గారికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో బాజిరెడ్డి గోవర్ధన్ గారు మన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కనుక మన యొక్క కారు గుర్తుపై ఓటేసి ప్రజలందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.
ఇరవై ఐదు, ఇరవై మూడు, నాలుగు, ఇరవై మూడు వార్డులలో, ఇరవై ముప్పై తొమ్మిది వార్డులలో ఎంపీ అభ్యర్థి బాజినేని గోవర్ధన్ గారికి మద్దతుగా ఈరోజు గౌరవ MLA గారు మరియు టీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ ప్రొద్దున నుండి ప్రొద్దున ఆరు గంటల నుండి ప్రచారం మొదలుపెట్టారు.
ప్రజల నుండి మంచి స్పందన రావడం జరిగింది. అదేవిధంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, వంద రోజుల కాంగ్రెస్ పాలనకు ఈ ప్రజలకు అందరికీ అర్థమైంది. అసలు ఈ యొక్క పాలన వంద రోజుల్లోపటినే వాళ్ళకి ఏర్పడిపోయింది. వాళ్లకు ప్రజలు ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లో ఓట్ల ద్వారా వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ హామీలు దొంగ హామీలు, అదేవిధంగా ఎంపీలకు ఎంపీ అప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా ఏదో కార్డు పట్టుకొని మళ్ళీ వస్తున్నారు, ప్రజలు తిరుగుబడుతున్నారు అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. జై హింద్, జై telangana.
ఏ నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారి తరపున మన MLA సంజయ్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వార్డుల ముప్పై తొమ్మిది వార్డుల ప్రజానీకంతో ప్రచారం చేయడం జరుగుతుంది. బాజిరెడ్డి గోవర్ధన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుతున్నాం.
JAGTIAL పట్టణంలోని ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ముప్పై తొమ్మిదో వార్డులలో ప్రచారం చేస్తున్న సందర్భంలో పొద్దున్నే ఎండాకాలం కాబట్టి పొద్దున్నే ఆరు గంటలకే ప్రచారం స్టార్ట్ చేసినాం. వెళ్తున్న సందర్భంలో ఇళ్ళకెళ్ళి BRS పార్టీకి మళ్ళీ ఓటేయాలని చెప్పి అడుగుతున్న సందర్భంలో అటు గృహిణులు కావచ్చు, మగవాళ్ళు, చాలామంది వృద్ధులు, అందరూ కూడా యువత అందరూ కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. అందరు కూడా ఇప్పటికే అర్థమైపోయింది, ఈ ఎలక్షన్లు వస్తే ఆరు ఆరు నెలలు దాటిపోతుంది. మరి దాదాపు ఈ ఎలక్షన్లు అయిపోయే లోపల ఆరు నెలలు దాటుతుంది. ఈ గడిచిన ఐదు నెలలలో నూట యాభై రోజులలో ఎలాంటి అభివృద్ధి కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు జరగాలి. మరి వాళ్ళు చూస్తూ ఉన్నాం, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎట్లుండే, కేసీఆర్ రాకముందు ఎట్లుండే అనేది JAGTIAL పట్టణ ప్రజలకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ ఇక్కడ బీటి దగ్గర ఉన్నాం, బీటి కాడ బ్రహ్మాండమైన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ చేసినాం. అందులో ఏం లేదు, ఈ లోపల ప్ర ప్రభుత్వం వచ్చింది కొత్తది, దాన్ని కొంత సాఫ్ చేసి నడిపిస్తే కొన్ని వేల మందికి ఉపయోగమవుతుంది. ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. కొంత అనొచ్చు, అది ఇనాగ్రేషన్ చేశాక నెలకి ఎలక్షన్ వచ్చింది, అటెన్కా అంటే అటెన్కా వంద రోజుల టైం దొరికింది. ఇప్పుడైతే నూట యాభై రోజులు అయింది. ఎలక్షన్ కోడ్ కూడా అడ్డం రాదు, ఎందుకంటే ఆల్రెడీ ప్రారంభించినాం. ఆ వంద రోజులలో కూర్చోబెట్టేస్తుండే, స్టార్ట్ చేస్తుండే, స్టాఫ్ చేస్తుండే. గతంలో కూడా రైతు బజార్ను గతంలో కూడా రైతు బజార్ను ఈ మున్సిపాలిటీ అయిన వారు మీ అందరికీ తెలుసు, మున్సిపాలిటీ ఎక్కువ రోజులు ఎవరు ఉండరో వాళ్ళు గట్లే బంద్ చేసి పెట్టారు. నాకు అవకాశం వచ్చింది, కరోనా ఇచ్చి పోగానే తవరకాడ మార్కెట్ మంచిగా చేసి రైతు బజార్ ఓపెన్ చేసినాం, అంగడి గద్దెలు ఓపెన్ చేసినాం, ఇలా ప్రజలకు ఉపయోగం తెచ్చాం. అంటే మన ప్రాంతం రైతుల ప్రాంతం, వ్యాపారస్తులు ఉన్నారు. ఇక్కడ గంగాపుత్రులు పెద్ద ఎత్తున ఉంటారు. ఇక్కడ గంగాపుత్రుల కోసం కూడా ఒక మంచి మార్కెట్ అక్కడ డెవలప్ చేసాం. దాంట్లో కోల్డ్ స్టోరేజ్ అవన్నీ కూడా ఉంటాయి. పూలు, పండ్లు, కాయగూరలు, మటను, ఎందుకంటే ఎదురుగానే కటక సోదరులు ఉంటారు. మరి ఈ చుట్టూ ప్రాంతం కూడా దాదాపు ఒక ఇరవై వేల జనాభా జగిత్యాలనే ఉంటుంది. దగ్గర గ్రామాలు ఉన్నాయి. మరి అదే విధంగా ఈ రోడ్డు కూడా మొత్తం డివైడర్ చేసినాం. అంతకుముందు చాలా యాక్సిడెంట్లు అవుతుండే, డివైడర్ చేసి చెట్లు పెట్టడం జరిగింది. చింతకుంట చెరువు మంచిగా చేసినాం మంచిగా బైకాడ. అదేవిధంగా శ్మశాన వాటిక బాగా చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో న్యూ హై స్కూల్ ఉంటే అక్కడ కూడా మన ఊరు మన బడిలో పనులు జరుగుతున్నాయి. వాటి ఒక్క అడుగు కూడా ముందటికెళ్ళలేదు. కొత్త బస్ స్టాండ్ పాత వడి పాడైపోతున్న సందర్భంలో డెబ్బై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆ కొత్త బస్ స్టాండ్ కూడా మనం మంచిగా చేసాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే భారీనగర్ రోడ్ తుక్కు తుక్కు అయిపోయింది. మళ్ళంతా కూడా సెంట్రల్ లైటింగ్ చేసి మంచిగా డాంబర్ రోడ్ వేసేసాం. దగ్గరనే బ్రహ్మాండమైన హాస్పిటల్ వస్తూ ఉన్నది బీద బడుగు బలైన వర్గాలకు. ఈమె ఇస్లాంపురాలో అక్కడ హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు. కిందికి వాడికి పోతే అక్కడ బస్తీ దవాఖాన చేసినాం, స్కూల్ మంచిగా చేసినాం, మస్జిద్ మంచిగా చేసినాం. అంటే ఇటు గుళ్ళు కావచ్చు, అటు మందిరాలు కావచ్చు, ఇటు మస్జిద్లు కానీ అన్నిటికీ చర్చిలకు కానీ అన్నిటికీ కూడా నిధులు మంచిగా చేసినాం. ముఖ్యంగా ఈనాడు ఏ ఇంటికి పోయినా పెద్ద మనుషులు ఒకటే అంటారు, కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు వచ్చింది తప్ప రూపాయి పెరగలేదు. ఏ పెద్ద మనిషి దగ్గరికైనా ఒకటే మాట్లాడుతున్నారు, గదే రెండు వేలు వస్తున్నాయి తప్ప నాలుగు వేలు అన్నారు, ఇయ్యలేదన్నారు. ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు అన్నారు, ప్రతి మహిళకి ఇరవై ఐదు వందలు అన్నారు. అంటే ఏడాదికి ముప్పై వేలు అవుతుంది. ఇప్పటికి ఇది ఐదో నెల, దగ్గర దగ్గర పన్నెండు వేలు వచ్చేది ఉండే, ఒక్క రూపాయి ఇవ్వకపోగా ఇప్పుడు ఇక ఢిల్లీకి వెళ్ళి మళ్ళీ కొత్త పాంప్లెట్ వచ్చింది. ఢిల్లీ ఎలక్షన్ నారీ న్యాయాన్ని మహిళలందరికీ పేదవాళ్ళకు ఏట లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి కాగితాలు పంచుతున్నారు. కాంగ్రెస్ కరపత్రం చూస్తే సంవత్సరానికి లక్ష ఇస్తాడు, ఈ ఇరవై ఐదు వేలు ముప్పై వేలే ఇవ్వలేదు, లక్ష ఇస్తామని చెప్పి మళ్ళీ బురుడి కొట్టించే పరిస్థితి ఉంది. మరి ఆలోచన చేయాలి. మరి రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేసినాం. రైతులకు తైసులు వసూలు చేస్తున్నాం. అంతకుముందు తైసులు వసూలు చేసేది మాఫ్ చేసి, నీటి పన్ను మాఫ్ చేసి ఉల్టా మనం ఇవాళ రైతులకు రైతు బంధు ఇచ్చాం. గంగాపుత్రులకు చెరువులు తవ్వినాం, నీళ్లు నింపినాం, చేపలు వేసినాం, స్కూల్ వాళ్ళకు మోపెళ్ళు ఇచ్చినాం, టాటా ఏసీలు ఇచ్చినాం. ఈ రకంగా అన్ని వర్గాలను ఆదుకున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా జగిత్యాలలోని బీద బడుగు బలహీన వర్గాలకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినాం. అక్కడ కొద్దిగా నీళ్ళ వసతి ఉంది, కరెంటు మోరీ వేసేది ఉంది, అవి కూడా మొదలు పెట్టినాం, నిధులు మంజూరు చేసినాం. అవి కంటిన్యూ చేస్తే ఇప్పటికి అయ్యేటి. మరి అన్నారు కాంగ్రెస్ నాయకులు, మేము ఉగాది వరకే అందరు పంపిస్తామన్నారు. ఉగాది దాటిపోయింది, ఈ ఎలక్షన్ అయిపోయి కోడైపోవాలంటే జూను అంటే ఇక దసరాకు పంపిస్తారు కావచ్చు. మరి ఎప్పుడు పంపిస్తారు? దాదాపు అయిపోయింది, పంపించక తప్పదు, లేకపోతే ప్రజలకు తిరుగుబాటు వస్తుంది. మరి గుర్తించాలి ఇవాళ ఎవరు చేసిరనేది. ఇంత తక్కువ కాలంలో గత నలభై యాభై ఏళ్ళు ఏం జరిగింది, ఈ పదేళ్ళంతా ఏం జరిగింది అనేది ప్రజలకు స్పష్టంగా కనబడుతున్నది. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతం వాళ్ళు నిజామాబాద్ కోరుట్ల చలిగాలు పోతారు. అంతకుముందు ఈ సీజన్లో రోడ్డు మీద నడరాకపోవు, గాంధీనగర్కి వెళ్ళి అవతల నడరాపు ఇలా మంచిగా డివైడర్ వేసినాం, మార్కెట్ తీసి లోపల పెట్టినాం, పది ఎకరాలు ఇచ్చి. ఇవాళ రోడ్డు మీద ఎటువంటి ఇబ్బంది లేదు, యాక్సిడెంట్లు లేవు. అంటే ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసినాం. ఇవన్నీ ఒక్కైతే నీళ్ళ వసతి, వీడికెళ్ళి పైప్ లైన్ పోతుండే నటరాజ్ తగ్గి చౌరస్తా కాడ ఎప్పుడు పైప్ లైన్ వలిగిపోడు, ఎప్పుడు వలిగిపోడు. ఇక అది బంద్ పెట్టి మంచి పెద్ద పైప్ లైన్ కొత్తది నీళ్ళు వేసాం. మిషన్ భగీరథ ఏమని ఏం చేసిన అనేవాళ్ళు ఒక్కసారి అడిగితే మీకు లెక్కలు ఇస్తాం, ఏ ఏ పైపులు ఎంత వేసాం అనేది. దాదాపు యాభై కోట్ల రూపాయలు మనం జగిత్యాల పట్టణం, టిఆర్ నగర్ మరియు డబల్ బెడ్రూమ్ కలిపి యాభై కోట్ల పైన ఒక మంచినీటి వ్యవస్థ కోసం నిధులు తెచ్చినామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు కనబడ్డాయి కనబడ్డాయి కాబట్టే ఎవరెన్ని చెప్పినా ఆనాడు నన్ను గెలిపించారు. మరి రాష్ట్రంలో కేసీఆర్ గారు దిగిపోయే పరిస్థితి వచ్చింది. అది దురదృష్టం. అక్కడ కొన్ని ప్రాంతాలలో ఏం జరిగిందో మనకు తెలియదు. అన్నిటికంటే ముఖ్యంగా రెండు వేల ఐదు వందలు అందరూ మహిళలకు ఇస్తామని కోటి మంది మహిళలకు ఇవ్వాలి. ఒక్కరికి ఒక రూపాయి ఇవ్వాలి. పాత రెండు వేలే నడుస్తుంది. ఆ రెండు వేలు వచ్చే వాళ్ళకు నాలుగు వేలు ఇస్తామని బీద వాళ్ళు ఎక్కువ మన దగ్గర ఆశపడ్డారు. రైతన్నలకు రెండు లక్షల మాపని, క్వింటాలకు ఐదు వందల బోనస్ అని. ఇక మా మైనార్టీ సోదరులకు ఇచ్చే బట్టలు కూడా ఇవ్వలే. ఇక వాళ్ళకి ఇంకేమేమో చెప్పారు. ఇప్పుడు పదవులు పాస్ అయ్యారు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పదవులు పాస్ అయిన కాల పదివేల రూపాయలు ఇస్తామన్నారు. మరి మన రిజల్ట్లు వచ్చినాయి, ఎందరికి ఇస్తారు ఎన్నటి ఇస్తారు చూడాలి. ఇక రేపు ఇంటర్మీడియట్ రిజల్ట్ వస్తాయి, అలా పదిహేను వేలు ఇస్తా అన్నారు. అటెన్గా డిగ్రీ వస్తాయి, వాళ్ళకి ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నారు. పీజీ వస్తాయి, వాళ్ళకి లక్ష ఇస్తా అన్నారు. అమ్మాయిలందరికీ స్కూటీలు కూడా ఇస్తా అన్నారు. ఇక చెప్పరా చెప్పరాదు ఒక్కటి కాదు. మరి ఆరు గ్యారెంటీలు తీసుకుపోయి దేవుడి కాడ పెట్టి స్టాంపు కాగితం రాసిరి. ఇక పెద్ద పెద్ద నాయకులు రామాలయాలకు పోయి అయ్యగారితో పూజ చేయించి దేవుని దగ్గర పెట్టినాక నమ్మరా? దాంతో అంతటా కదే చేసారు. చాలా చోట్ల స్టాంపు కాగితాలని ఇదని అదని గెలిచారు కేసీఆర్ దింపారు. కానీ ఆనాటికి ఈనాటికి ఇలాంటి పని జరగలేదు. ఐదవ తేదీ నాడు కేసీఆర్ గారు కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి పాత బస్ స్టాండ్ రోడ్ షో ఉన్నది. జగిత్యాల ప్రజలను మా మీడియా ద్వారా కోరుతా ఉన్నా, జగిత్యాల ప్రజలు పెద్ద ఎత్తున సాయంకాలం ఆరు గంటలకు కొత్త బస్ స్టాండ్ దగ్గరికి వచ్చి ఎనిమిది గంటలకు ఏదైతే సభ ఉంటుందో అక్కడ మన పాత బస్ స్టాండ్లో హాజరు కావాల్సిందిగా రైతన్నలను, యువతను, మహిళలను, పెద్దలను అందరినీ కూడా కోరుతూ బాజిరెడ్డి గోవర్ధన్ గారు బాజిరెడ్డి గోవర్ధన్ గారు మంచి నాయకుడు నాయకుడు. మన ప్రాంతంలో తెలియదు అనుకుంటారు, కానీ వాళ్ళ తల్లిగారికి దేశాయిపేటనే మేడిపల్లి మండలం, మేడిపల్లి మండలం దేశాయిపేట, ఇద్దరు మేనగోడలను కూడా జగిత్యాలకే ఇచ్చిండు.
ఇద్దరు మేన వాళ్ళు గోవిందపల్లిలో ఉంటారు, వాళ్ళు విద్యానగర్లో ఉంటారు. ఇక కోరుట్ల మెట్పల్లి అయితే చుట్టాలు బాగా నాలుగు ఎకరాలు గెలిచిండు, చాలా సీనియర్ నాయకులు. నిజామాబాద్లో హవా అంతా బాజిరెడ్డి అనేది నడుస్తూ ఉన్నది. మన దగ్గర ఒకటి రెండు నియోజకవర్గం కోరుట్ల మెట్పల్లి కూడా తను బాగా తెలుసు. ఎందుకంటే మేడిపల్లి తల్లిగారు ఆ కమ్మరిపల్లికి వెళ్ళి రెండు సార్లు గెలిచిండు కాబట్టి ఆ ప్రాంతం ఆర్మూరు, నిజామాబాద్, బాన్సువాడ ఇవన్నీ గెలిచిండు. కాబట్టి తప్పకుండా మంచి అభ్యర్థి పార్లమెంటుకు పంపిస్తే నాకు ఒక అన్నలాగా ఉంటారని చెప్పి కూడా మీడియా ద్వారా అభ్యర్థిస్తూ Jagtial పట్టణ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కారు గుర్తు కొట్టేసి గెలిపించాల్సిందిగా కోరుతూ కేసీఆర్ గారి సభను కూడా విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.